భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు. భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు. కంటికి రెప్పలై కాపాడే తల్లులు, ఇంటికి దీపాలై వెలుగునిచ్చు దివ్వెలు. సహనమున్న తల్లులు అనురాగపు అమ్మలు, ప్రేమకు ప్రతిరూపాలు ప్రగతికి రథ చక్రాలు. తండ్రికి తనయగా అనురాగపు చెల్లిగా, బాధ్యతున్న భార్యగా, త్యాగమయీ తల్లిగా, సమాజాన్ని నడిపించు త్యాగించే శక్తిగా.
నిశ్శబ్దంగా ఉండాలి నానా, నిశ్శబ్దంగా ఉండాలి. శ్రావ్య ఏదో మాట్లాడుతుందంట. శ్రావ్య ముందుకొచ్చి
సాటిలేరు నీకమ్మా నా కన్న తల్లి నీవమ్మా, నీవులే
చెప్పు, అసలు ఎందుకు చేస్తున్నాం మనం ఇది చెప్పు. ఏ
దేశంలో ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి ఆడపిల్లలని గౌరవించాలి.
ఊహించతగదమ్మా. నీవు తెరిచియు ఈ లోకము నీతో నిలుచునా.
రెండు వేల పద్నాలుగు జూన్ జనవరి ఇరవై నాలుగవ తేదీన ప్రకటించబడింది.
బాలికలే భవిష్యత్తని ఇలలోన చాటుదాం, బంగారు భవితనిచ్చి భరత కీర్తి చాటుదాం.
ఆడపిల్లలని పుట్టకముందే చంపేయకుండా వారిని కాపాడాలి. పుట్టిన తర్వాత కూడా వారిని చదివించి ప్రయోజకురాలిని చేయాలి.
బాలికనే రక్షిద్దాం, అసమానత వీడుదాం, అసమానత వీడుదాం.
ఆడపిల్లల మరణాల రేట్లని తగ్గించాలి. ఆడపిల్లలని ఎక్కడ కనబడినా అలా ఇలా కాకుండా ఒక తల్లిలాగా భావించి వారిని గౌరవించాలి.
భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు.
వాళ్ళని ఎన్ ఇబ్బంది పెట్టకుండా, వారిని కష్టపెట్టకుండా ఎంత మంచిగా చూసుకుంటే అంత మంచిది.
భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు తల్లులు.
right, claps please, claps please.
భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు.
బాలికా దినోత్సవ సందర్భంగా అబ్బాయిలు కూడా మాట్లాడతారంట. మా స్కూల్ నుంచి అబ్బాయిలు కూడా ఈ బాలికా దినోత్సవం సందర్భంగా ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారట.
కంటికి
రండి అన్న.
కాపాడే తల్లులు, ఇంటికి దీపాలై వెలుగునిచ్చు దివ్వెలు, సహనమున్న తల్లు
గౌస్ అండ్ టీచర్ వీళ్ళేదో సందేశం ఇవ్వాలనుకుంటున్నారంట.
First of all, good afternoon to all.
అమ్మలు, ప్రేమకు ప్రతిరూపాలు, ప్రగతికి రథచక్రాలు.
రెండు వేల పద్నాలుగు నుంచి ఈ బా ఈ జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాం. మన బా మన అక్కనైనా, చెల్లెనైనా, అమ్మనైనా, బయట వారైనా మనకు ఒక అమ్మతో సమానం.
తండ్రికి తనయగా, అనురాగపు చెల్లిగా, బాధ్యతున్న భార్యగా, త్యాగమయీ తల్లిగా, సమస్తాన్ని నడిపిస్తూ శాసించే శక్తిగా, సాటిలేరు
ఎవరైనా పెద్దవారైనా మనను అమ్మతో మనల్ని అమ్మలా చూసుకుంటారు, అమ్మలా చూస్తారు. రెండు వేల పద్నాలుగులో బేటీ బచావో బేటీ పడావో
బేటీ బచావో బేటీ పడావో.
నీకమ్మా నా కన్న తల్లి నీవమ్మా, నీవు లేని ప్రపంచం ఊహించతగదమ్మా,
పుట్టి నరేంద్ర మోడీ చెప్పారు. ఏ ఆడపిల్లనైనా ఎక్కడ ఉన్నా రక్ష రక్షణ ఉండాలి.
ఏ ఆడపిల్లని
నీవు
ఆడపిల్లను
కొట్టద్దు,
పిలిచి
ఖచ్చితంగా గౌ
తిట్టద్దు,
లోకం
గౌరవించాలి.
సహాయం చేయాలి.
ఊపిరితో నిలుచునా.
పుట్టక ముందు మూడు రకాలుగా చంపేస్తున్నారు.
బాలికలే భవిష్యత్తని ఇలలోన చాటుదాం, బంగారు భవితనిచ్చి భరత కీర్తి చాటుదాం, బాలికనే రక్షిద్దాం, అసమానత వీడుదాం, అసమానత వీడుదాం.
అప్పుడు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు అలా చంపేశారు. ఒకటి, పుట్టక ముందే కడుపులో అబోషన్ చేయించుకున్నారు. తర్వాత పుట్టినాక నోట్లో వడ్డ వడ్రంగి గింజ వడ్ల గింజ వేసి చంపేశారు. తర్వాత పెళ్లి చేసుకుంటానంటే అప్పుడు చంపేశారు. ఇవన్నీ తగ్గాలి.
భరతమాత బిడ్డలు బంగారు తల్లులు,
ఆడపిల్లను గౌరవించాలి. Thank you.
Very good.
బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు.
ఇప్పుడు ఆడపిల్లలుగా మనము కొన్ని నినాదాలతో బయటకు వచ్చాం.
భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు.
ఆడపిల్లలుగా మనం కొన్ని నినాదాలతో బయటకు వచ్చాం. ఒక్కసారి ఆడపిల్లల నినాదాలు మాత్రమే వినిపించాలి. Right, start.
కంటికి రెప్పలై కాపాడే తల్లులు, ఇంటికి దీపాలై వెలుగునిచ్చు దివ్వెలు, సహనమున్న తల్లులు అనురాగపు అమ్మలు, ప్రేమకు ప్రతిరూపాలు, ప్రగతికి రథచక్రాలు. తండ్రికి తనయగా, అనురాగపు చెల్లిగా, బాధ్యతున్న భార్యగా, త్యాగమయీ తల్లిగా, సమస్తాన్ని నడిపిస్తూ శాసించే శక్తిగా, సాటిలేరు నీకమ్మా నా కన్న తల్లి
ఓకే, ఇంకా కూడా మన అక్కయ్యలు ఇంకేమో చెప్తారట, అది కూడా విందాం.
మాకు మేమే రక్ష, మనకు మేమే రక్ష.
నీవమ్మా, నీవు లేని ప్రపంచం
మనకు మనమే, మనకు మనమే,
మనకు మాకు మేమే రక్ష, మనకు మనమే రక్ష.
ఊహించతగదమ్మా, నీవు పిలిచి లోకం ఊపిరితో నిలుచునా.
మాకు మేమే రక్ష, మనకు మనమే రక్ష. మాకు మేమే రక్ష, మనకు మేమే రక్ష.
బాలికలే భవిష్యత్తును నీడలోన చాటుదాం, బంగారు భవితనిచ్చి భరత కీర్తి చాటుదాం, బాలికనే రక్షిద్దాం భరతమాత పువ్వుగా.
మరి జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా మా అబ్బాయిలు కూడా కొన్ని నినాదాలు చేస్తారంట. చేయండి నాన్న, మీ నినాదాలు ఏంటో.
భరతమాత బిడ్డలు బంగారు తల్లులు, బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు.
అర్థమైంది కదా? దేశంలో బాలికల సంఖ్య తగ్గిపోతుందని రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన కార్యక్రమము బేటీ బచావో బేటీ పడావో.
బంగారు తల్లులు, సృష్టికి మూలాలు నా చిట్టి తల్లులు. కంటికి రెప్పలై కాపాడే తల్లులు, భూమికి దీపాలై వెలుగునిచ్చు దివ్వెలు, సహనమున్న తల్లులు, అనురాగపు అమ్మలు, ప్రేమకు ప్రతిరూపాలు, ప్రగతికి రథచక్రాలు.
ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈ కార్యక్రమం దృష్ట్యా బాలికలందరినీ చక్కగా చదివించాలని, మంచి స్థితిలోకి రావాలని, ఇప్పుడు మేమున్న స్థాయిలో కనీసం ప్రతి ఆడపిల్ల కనబడాలని కోరుకుంటున్నాం. నమస్తే.
అనురాగపు చెల్లిగా, బాధ్యతున్న భార్యగా, త్యాగమయీ తల్లిగా, సమస్తాన్ని నడిపిస్తూ శాసించే శక్తిగా, సాటిలేరు నీకమ్మా నా.
నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.